Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అని మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కెరియర్ రిలేటెడ్ మెసేజెస్ కూడా మనం ఈ లవ్ రీడింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చూద్దాం. ఓకే, సో ఫస్ట్ మనం రీసెంట్ పాస్ట్ అండ్ ప్రజెంట్ చూద్దాం. మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. So recent past, present. Wow, I think చాలా పాజిటివ్ రీడింగ్ అని చెప్పాలి. రీసెంట్ పాస్ట్ అండ్ ప్రజెంట్ చూస్తే రీసెంట్ పాస్ట్లో sun, the lovers and emperor. Recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, చాలా ఇష్టం ఉంది, ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం, because sun card. But మీ ఇద్దరిలో ఒకరు చాలా చాలా స్ట్రబన్, ఎంపరర్ ఎనర్జీ. సో ఒకరు ఎక్కువ డామినేట్ చేయడానికైతే చూస్తూ ఉంటారు రిలేషన్షిప్లో, బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. బట్ మీ ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా కంట్రోలింగ్, వాళ్ళ మాటే వినాలి. అది మీరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, because the emperor energy. అంతేగాని మిగతాదంతా బాగానే ఉందండి రీసెంట్ పాస్ట్లో. And present 10 of cups, 4 of wands and 10 of pentacles. Wow, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఇప్పుడు మ్యారేజ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అంటే ఫ్యామిలీస్ ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలని, because 4 of wands అంటే మ్యారేజ్ కార్డ్. సో ఎవరైతే మ్యారేజ్ గురించి రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అనుకుంటారో ఇది రైట్ టైం. సో మీరు తీసుకెళ్ళచ్చు.
ఇక్కడ ఫ్యామిలీస్ కూడా యాక్సెప్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Because 10 of cups and 10 of pentacles, 2 families involve అయి ఉన్నాయి ఇక్కడ ఖచ్చితంగా. సో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఖచ్చితంగా ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి, మీ పేరెంట్స్తో ఎలా మాట్లాడాలి, ఎలా దీన్ని సెట్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నారో ఖచ్చితంగా మీ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్షిప్, మీ ఫ్యామిలీస్తో మీరు కలిసి ఉండడం వల్ల మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో చాలా పాజిటివ్ రీడింగ్ అని చెప్పాలి. రీసెంట్ పాస్ట్ అండ్ ప్రెసెంట్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, leo సింహరాశి, ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. బట్ ఇద్దరూ కలిసి రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తున్నారు. Two of pentacles. So me person feelings ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? సో మీ person current feelings and intentions. Under the deck 6 of wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. Knight of cups, temperance and ace of wands. మీ పర్సన్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ కొన్ని భయాలు కూడా ఉన్నాయండి. Because 9 of wands, page of swords and 2 of pentacles. ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారో మీ పర్సన్ ఒప్పుకుంటారా లేదా పేరెంట్స్, ఎస్ రైట్ now ఎలా ఒప్పించాలి అని కొంతమంది ఆలోచిస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ ఒప్పించేసి ఉన్నారు. సో ఎవరైతే ఒప్పించాలి అనే కేటగిరీ ఉన్నారో సో ఖచ్చితంగా మీ పర్సన్ ఎలా చేస్తే వర్క్ అవుతుంది, because మీ పర్సన్కి అసలు ఒప్పుకుంటారా అనే నమ్మకం అయితే లేదు. Because 9 of wands, తనకు చాలా చాలా భయాలు ఉన్నాయి. అండ్ రైట్ now ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అని ఆలోచిస్తున్నారు. అండ్ తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం ఉంది. And ace of wands, new beginning గురించి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. అండ్ టెంపరెన్స్, బట్ తన ముందు చాలా పేషెన్సీగా ఉండాలి. ఒకవేళ థింగ్స్ వర్కౌట్ అవ్వకపోయినా కొంచెం రోజులు వెయిట్ చేసి మళ్ళీ ప్రయత్నించాలి. బట్ ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అయితే చాలా ఎక్కువగానే భయపడుతున్నారని చెప్పచ్చు. బట్ తనకి రిలేషన్షిప్ ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ కింద కన్వర్ట్ అవ్వాలని అయితే ఉంది. మీ ఫీలింగ్స్ చూద్దాం.
మీ ఫీలింగ్స్ వచ్చేసి 10 of swords, page of cups and knight of swords. వీరైతే మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. Because communicate చేసుకుంటేనే క్లారిటీ అనేది వస్తుంది. సో మీరు మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ ఉండే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. Because ఇవన్నీ page of pentacles, page of cups, knight of swords, ఇవన్నీ కమ్యూనికేషన్ కార్డ్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఇంటెన్షన్స్ కూడా చూద్దాం, మీ ఇంటెన్షన్స్ కూడా. యా, ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉన్నట్టు కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. మేబీ అది ఫ్యామిలీస్ ఒప్పించే క్రమంలో అవ్వచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళే క్రమంలో అవ్వచ్చు. కొన్ని డిఫరెన్సెస్ ఖచ్చితంగా వస్తాయి. సో మీకు ఈ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది ఉండకూడదు. మీరైతే కమ్యూనికేషన్ కోసమే చూస్తున్నారు. రైట్ now మీరు మీ పర్సన్తో మీ ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే ఎదురు చూస్తున్నారు. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఒక క్లారిటీ అయితే కావాలి ఈ రిలేషన్షిప్లో. ఏంటి రిలేషన్షిప్, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అని. సో ఇప్పుడు మీరు మీ పవర్లో ఉన్నారు అంటే లైక్ మీకు ఒక క్లారిటీ కావాలి, లేదంటే నాకు ఈ రిలేషన్షిప్పే వద్దు అనే ఒక మెంటాలిటీలో అయితే మీరు ఉన్నారు. నాకు మ్యారేజ్ కావాలి ఆర్ స్టెబిలిటీ కావాలి, ఆ రెండు నువ్వు ఆఫర్ చేయలేకపోతే నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అనే సిచ్యువేషన్లో అయితే మీరున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ చూద్దాం. Three of cups, the empress and five of wands. ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ are me family members other అంటే మీ ఇద్దరి గురించి కాకుండా అదర్ పీపుల్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా అనే డౌట్. ఎస్పెషల్లీ లేడీస్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది మీ రిలేషన్షిప్లో. ఒక లేడీ are మీ ఇద్దరు ఫ్యామిలీస్లో లేడీస్ వల్ల ఈ రిలేషన్షిప్ ఎక్కడ బ్రేక్ అయిపోతుందో అని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ యాక్షన్ అయితే లేదు టు బి హానెస్ట్ మీ పర్సన్ సైడ్ నుంచి. తను ఇంకా థింకింగ్ మోడ్లోనే ఉన్నారు, ఎలా చేయాలి ఏం చేయాలి అని, అండ్ కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు. సో మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నాకు యాక్షన్ అయితే కనిపించడం లేదండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. బట్ తీసుకుంటారు యాక్షన్, బట్ ముందు తను ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి, అప్పుడే తను యాక్షన్ తీసుకుంటారు. Because queen of pentacles action card.
బట్ రైట్ now ఇక్కడ ఎక్కువ లేడీస్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఇక్కడ నాకు అంటే ఎవరైతే లవ్ చేసుకుని అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్న లేడీస్ వల్ల ముఖ్యంగా. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. నో, మీకు ఖచ్చితంగా మీ పర్సన్తో మాట్లాడాలని ఉంది. బట్ మీ సైడ్ నుంచి అయితే మీరు యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. Because మీకు కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్ మీద. అసలు ఏంటి ఇతను జెన్యూనా కాదా, ఇలా చేస్తున్నారేంటి, అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వెళ్ళిపోవాలా అనే కన్ఫ్యూజన్లో మీరున్నారు. Yes, past and present energies మనం స్టార్టింగ్లో చూసినప్పుడు చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఖచ్చితంగా మ్యారేజ్ గురించి ఎక్కువగా అంటే ఇది ఫైనల్, అంటే అయితే మ్యారేజ్ చేసుకుందాం లేదంటే రిలేషన్షిప్ వద్దు అనే స్టేజ్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. సో మీకు కూడా ఒక క్లారిటీ కావాలి. మీ సైడ్ నుంచి మీరు అయితే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు రైట్ now. So outcome ఏంటి, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అలా చూద్దాం. Eight of Cups, Nine of Pentacles and Three of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus, ఎక్స్ అని అయి ఉండొచ్చు. అగైన్ ఇక్కడ మోర్ దెన్ అంటే మీకన్నా ఎక్కువ పీపుల్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దానివల్ల ఇక్కడ కొంచెం మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి నియర్ ఫ్యూచర్లో. యా, ట్రస్ట్ ఇష్యూస్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కొంచెం స్టక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ట్రస్ట్ ఇష్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. టూ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు ఇద్దరు డెసిషన్ తీసుకోలేనికి పొజిషన్లో వచ్చేటట్టు కనిపిస్తుంది. సో మీరు ఎవరు ఎప్పుడైనా సరే మీకు మీ పేరెంట్స్కి వాల్యూ ఇచ్చుకొని ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్తే ఓకే. బట్ మీ ఫ్యామిలీ అవ్వచ్చు, తన ఫ్యామిలీలో అవ్వచ్చు, వేరే పీపుల్ ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ మెసేజ్ అన్నది. సో ఇక్కడ నాకైతే అవుట్కమ్లో అయితే పెద్ద అప్గ్రేడ్ అయితే కనిపించడం లేదు. మీరు చాలా పాజిటివ్గా ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి, ఎలాగైనా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఆ సిచ్యువేషన్ అయితే కనిపించడం లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. దాని తర్వాత కెరియర్ మెసేజెస్ కూడా చూద్దాం.
యూనివర్స్ ఈ రిలేషన్షిప్ గురించి మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? సో రైట్ now ఇక్కడైతే ఖచ్చితంగా నేను ఏదైతే చెప్పానో అయ్యే వచ్చింది చూడండి, tower and three of swords. ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇన్ కేస్ బ్రేక్ అయిపోయినా మీరు ఇక్కడే స్టక్ అయిపోయి బాధపడుతూ కూర్చోకుండా the full new beginning, మీకు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. అంటే రిలేషన్షిప్ వైజ్ కూడా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ మీరు ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. బట్ రిలేషన్షిప్ వైజ్ ఆప్షన్స్ ఉన్నాయా లేవా అన్న సెకండరీ, బట్ ఈ ఎనర్జీ నుంచి మీరు బయటకు వచ్చి నెక్స్ట్ మీ లైఫ్లో ఏంటన్నది ఆలోచించుకోండి. Because the tower అంటే కంప్లీట్గా రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోవడం. సో ఇక్కడ మీకు ముందుగా తెలుస్తుందంటే అలా అవ్వకుండా జాగ్రత్త పడతారు అని. Because the tower with three of swords, especially third people, third పర్సన్ని మీరు మీ లైఫ్లోకి ఎంటర్ చేయడం వల్ల, వాళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఈ సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ దానికి రిజల్ట్ మీరు ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం జరుగుతుంది. సో కెరియర్ వైజ్ మెసేజెస్ చూద్దాం. కెరియర్ వైజ్ ఎలా ఉండబోతుంది? Yeah, career wise right now మీరు ఏదన్నా అంటే ఒక విష్ ఉంది మీకు, నేను ఈ పొజిషన్కి వెళ్ళాలి, లేదా నా శాలరీ హైక్ అవ్వాలి, అది ఇది అని. బట్ రైట్ now మీరు కొంచెం ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీరు చాలా ఎక్కువ వర్కే చేస్తున్నారు మీకు ఇచ్చిన టాస్క్ కన్నా. రిజల్ట్ రావట్లేదు, రిజల్ట్ రావట్లేదు అని మీరు బాధపడుతున్నారు. బట్ ఇక్కడ మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. Because knight of pentacles అంటే స్టెబిలిటీ వస్తుంది, but slow moving energy. So ఇక్కడ మీ పేషెన్సీకి టెస్ట్ అనమాట. సో మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా మీకు స్టెబిలిటీ అనేది వస్తుంది, రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. రెస్ట్ అండ్ రెజ్యుమినేషన్, ఇదే మెసేజ్ నిన్న కూడా వచ్చింది. ఎవరైతే కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉంటారో మీరు మీ వర్క్ నుంచి కొంచెం బ్రేక్ అయితే తీసుకోవాలి. And action. So మీరు ఏదైనా ఒకటి రీచ్ అవ్వాలి గోల్ అంటే ఆలోచించుతూ కూర్చుంటూ టైం వేస్ట్ చేసే కన్నా ఇక్కడ యాక్షన్ తీసుకోండి. Okay, hostilities under the deck. So మీలో చాలామందికి లైక్ నేను ఇది సాధించలేనేమో, లేదా మీ గురించి మీరు చాలా తక్కువగా ఉంటారు, మీకు మీరు బ్యారియర్స్ నిర్మించుకుంటూ ఉంటారు. నో, హ్యూమన్ బీయింగ్స్ అండ్ మనం అన్న చాలా లిమిట్లెస్. బట్ చాలామంది ఆలోచనలో లిమిట్గా ఆలోచించడం వల్ల ఎదగలేకపోతారు. సో ఎప్పుడైనా ఏదైనా మన జీవితం అనేది మన ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. And look at the bigger picture, full moon in Sagittarius. మీరు ఏదైనా ఒక విషయాన్ని ఒక సైడ్ నుంచే చూసినప్పుడు అది ఎప్పుడు అలాగే కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మీకు ఏదైనా ఒక ఇష్యూలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే దాన్ని వేరే కోణంలో చూడడానికి అయితే ట్రై చేయండి. Okay, and a win win outcome is your forecast. So మీరు ఇప్పుడు దేని గురించి అయితే ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తున్నారో ఖచ్చితంగా లక్ అనేది మీకు ఫేవరబుల్గా ఉంది. And be bold and make the first move. మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే the message ఏంటంటే ఎస్, యాక్షన్ అయితే తీసుకోండి. అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి.
And manifestation reunion remedies ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటికి కూడా మనీ అయితే పే చేయాలి. Thank you so much.